Mancherial వ్యవసాయ శాఖ మార్కెట్ కమిటీ నూతన కార్యాలయంను గురువారం మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ప్రారంభించారు.
రామ్నగర్ సబ్ స్టేషన్ సమీపంలో నూతన కార్యాలయం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే కార్యాలయం ప్రారంభించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం చైర్మన్ పయ్యావుల పద్మమునిని చైర్మన్ సీట్లో కూర్చోబెట్టి ఆశీస్సులు అందించారు. పాత మార్కెట్ కమిటీ స్థలంలో మెడికల్ కాలేజీ నిర్మించడంతో మరో చోట మార్కెట్ కమిటీ నూతన కార్యాలయాన్ని నిర్మించారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Bandaru Sudhakar, market committee డైరెక్టర్లు, కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
దదాతు. ఇదంతా కూడా వ్యవసాయ రైతుల యొక్క అభివృద్ధికి తోడ్పాటు కావాలని. ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీతో పాటు మనందరం కూడా లోక కళ్యాణార్థమై భగవంతుడు మనందరినీ అనుగ్రహించాలని వేడుకుంటూ అందరూ అక్షతలు వేసాం. ఆ పార్వతీ పరమేశ్వర లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహంతో ఎల్లవేళలా ఈ కార్యాలయం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ఇది ప్రత్యేకాః సర్వదేవ సంపూర్ణ అనుకృతా ఫలసిద్ధిరస్తు శుభం మానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శుభం భవతు. అందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. శుభం భవతు. పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శుభం భవతు. ఊర్ధ్వం అందరూ ఒకసారి కరతాళాలతో చప్పట్లు కొట్టండి. ఊర్ధ్వం దిగాతి వేషజం శం నాస్తు పదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. అందరూ ఒకసారి చప్పట్లు. ధ్రువంత ఇంద్ర చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం.
నిజమైన రైతుకు నాలుగు దున్నే రైతు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా చేసే అవకాశం ఆ అదృష్టం ఆ భగవంతుడు నాకు ఇచ్చిండు. ఆయన చేసి తప్పకుండా రైతులకు సంబంధించిన వరకు 100కి 100% న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాను. అదేవిధంగా వైస్ చైర్మన్ కూడా మా వాళ్ళందరూ టైం బాగుంటారు, కానీ పని బాగా చేస్తారు. బండారు సుధాకర్ ఆయన కూడా కొంత తెలుసు కాబట్టి ఆయన చేయడం జరిగింది. అదేవిధంగా లక్ష్మీపేట మార్కెట్ కమిటీ ఎస్సీకి రిజర్వ్ అయిన ప్రేమ్చంద్ మంచోడు, దాదాపు గడిచిన 20 సంవత్సరాల నుంచి కంటిన్యూ ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం ఏదైతే తీసుకున్నా దాంట్లో ఖచ్చితంగా విజయవంతమై రైతులకు మేలు చేసి వాళ్ళ నుంచి రైతులు ఏదైతే కోరుకుంటున్నారో అది చేస్తారని నమ్మకం నాకు ఉంది. ఖచ్చితంగా వాళ్ళ బాధ్యత వాళ్ళు 100కి 100% నెరవేరుతారని నమ్మకం ఉంది. వాళ్ళందరికీ ఈరోజు ఛార్జ్ తీసుకున్న సందర్భంగా మంచిర్యాల మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ వాళ్ళతో పాటు డైరెక్టర్లందరికీ నా శుభాభినందనలు. అదేవిధంగా తప్పకుండా వాళ్ళందరూ ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వహిస్తారు. 100కి 100% వాళ్ళు వాళ్ళ బాధ్యతలు నిర్వహించడంలో ఎలాంటి విఘ్నం లేకుండా నిర్విఘ్నంగా విజయం చెందాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఈరోజు ఏదైతే మా మంచిర్యాల మార్కెట్ కమిటీ సభ్యులందరికీ, డైరెక్టర్లందరికీ మరియు చైర్మన్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే మా మీద నమ్మకంతో ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు ఏదైతే నమ్మకంతో నన్ను మార్కెట్ వైస్ చైర్మన్గా మరియు చైర్మన్గా మరియు డైరెక్టర్లు ఎవరైతే ఇచ్చారో వారందరికీ ఏదైతే నమ్మకంతో ఇచ్చారో నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఏదైతే వ్యవసాయ రంగానికి ఏదైతే ఉన్నదో వారికి ఏదైతే లబ్ధి చెందాలో గవర్నమెంట్ పరంగా వచ్చినా కూడా మరి రైతులు ఎవరైతే బడుగు వర్గాల రైతులు ఉన్నారో పేద సాదా సన్నద రైతులు వాళ్ళందరికీ సహాయం చేస్తూ ఏదైతే మా నమ్మకంతో ఇచ్చినందుకు ఈ మార్కెట్ కమిటీ మళ్ళీ వచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ దీని పత్రిక వెలుగా చెప్తూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు చూసుకుంటూ పోతా అంటే ఇప్పుడు గత ప్రభుత్వాలు చూసుకుంటూ పోతా అంటే ఎన్నో మోసాలు జరిగినాయి మార్కెట్ కమిటీలో. ఇప్పుడు అలాంటిది ఎలాంటి తావు లేకుండా ఏదైతే రైతుకు ఉన్నారో రైతుకు చేర్చే విధంగా ప్రభుత్వం చేర్చేది ఏదైతే ఉన్నా కూడా చేర్చే విధంగా చేస్తానని చెప్పేసి ఈ అందరికి తెలియజేసుకుంటూ యాభై మా పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి వచ్చిన అటువంటి కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారికి, అదేవిధంగా మన మంచిర్యాల మార్కెట్ కమిటీ పరిధి నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు పేరు పేరులా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు సార్ మాకు ఏదో మా మీద ఇంత నమ్మకం పెట్టుకొని మాకు ఈ పోస్టు ఇచ్చినందుకు దీనికి ఖచ్చితంగా మేము ఒక వ్యవసాయం చేసిన వాళ్ళము, మాకు ఏదో డబ్బుల కోసం ఆశిస్తున్న వాళ్ళము కాదు. ఎటువంటి ఏదైనా దీనికి ఖచ్చితంగా మేము న్యాయం చేస్తాం. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఖచ్చితంగా మేము దానికి మేము చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.